హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేసరికి ఏదో ఒక స్నాక్ అడుగుతారు కదా, అలా 10 మినిట్స్లో చేసుకునే ఒక మంచి స్నాక్ ఐటెం మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా 2 గ్లాసుల శనగపిండి తీసుకుంటున్నాను. ఇది గుజరాతీ స్పెషల్ papdi gathiya అండి. సో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి చూసుకొని. సాల్ట్ వేసాక కొంచెం పచ్చి నూనె ఉంటుంది కదా, మనం వంట చేసుకునే వంట నూనె, అది కొంచెం వేసుకొని ఇదంతా కలిసేట్టుగా కొంచెం కలుపుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా జారుగా కలుపుకోండి. మరీ లూజ్గా కలుపుకోకూడదు, అలా అని మరీ టైట్గా కలుపుకోకూడదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోండి. కడాయిలో నూనె వేసి హీట్ చేసుకోండి. ఈలోపు జంతికల గొట్టంలో ఇలా ఉంటుంది కదా రిబ్బన్ షేప్లో 2 లైన్స్తో, అది తీసుకొని దీన్ని దీనికి అప్లై చేసుకోండి. జంతికల గొట్టానికి దీంట్లో ఈ పిండిని మీకు ఎంత పడుతుందో అంత చూసుకొని వేసుకోండి. ఇది పెట్టుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకు ఆయిల్ హీట్ అయింది కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఈ జంతికల గొట్టంతో మనం పిండి వేసుకున్నాం కదా, దాన్ని ఇలా ప్రెస్ చేస్తే అవి ఇందులో పడిపోతుంది అనమాట. కొంచెం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోండి. ఫ్రై బాగా వేగనివ్వద్దు, కలర్ చేంజ్ కాకుండా చూసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటను అడ్జస్ట్ చేసుకొని ఇలా కాల్చుకోండి. రెండు వైపులా చాలా తొందరగా వేగిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి కూడా వేస్తున్నాను. ఇలా వేయగానే జారుతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కొంచెం కలర్ రాగానే రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోండి. మరీ ఎక్కువ కాల్చుకుంటే మాడు స్మెల్ వస్తుందన్నమాట. కాస్త చూసుకొని కాల్చుకోండి. పిల్లలు వచ్చే వరకు అప్పటికప్పుడు చేసుకునే స్నాక్ అనమాట. సో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా టీ టైం స్నాక్గా కూడా ఉంటుంది. దీంట్లోకి మంచి కాంబినేషన్ వచ్చేసి పచ్చిమిర్చి అనమాట. సో పచ్చిమిర్చికి కొంచెం ఘాట్లు కానీ రెండు ముక్కలుగా కట్ చేసుకొని కానీ ఇదే ఆయిల్లో మీరు ఫ్రై చేసుకున్నారనుకోండి, ఇలా కొంచెం చిట్లకుండా ఉంటుంది. మీరు అలాగే పచ్చిమిర్చిని వేస్తే అది పైన చిత్తుతుంది అనమాట. సో అలా చిట్లకుండా ఉండాలని
ఇలా కట్ చేసి వేసాను. ఇది మంచిగా ఫ్రై అవుతుంది కదా, పైన కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఆ స్టేజ్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి papdi gathiya రెడీ.